హలో అండి, welcome back to our channel. నేనైతే ఇప్పుడు మీకు మా పాప ఫంక్షన్ ఆల్బమ్ అయితే చూపించబోతున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను వీడియో చేయాలి అని, ఇంకా ఎప్పుడు కూడా టైం కుదరక చేయలేదు, ఇంట్రెస్ట్ కూడా రాలేదనమాట.
ఇంకా ఈరోజైతే మా ఫ్రెండ్ ఆల్బమ్ చూడడానికి తీసామన్నమాట బీరువాలో నుండి. ఇంకా ఎలాగైతే తీసాం కదా, వీడియో అయితే తీసి పెడదాం యూట్యూబ్లో, మీరందరూ కూడా చూసారు కదా అని అనిపించింది. ఇంకా అందుకనైతే వీడియో షూట్ చేశాను. వీడియో చివరి వరకు చూడండి తప్పకుండా, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ ఫోటోగ్రాఫర్ డీటెయిల్స్ కూడా నేను లాస్ట్లో చెప్తాను, క్లియర్గా పూర్తిగా చూసేయండి.
ఇది ఆల్బమ్ అండి. పైన ఇది ఆల్బమ్ పైన పాప పేరైతే Varshita. First page turn out చేయగానే ఎంప్టీ పేజీతో ఒకటి ఇచ్చారు ఇలా వైట్గా. తర్వాత ఒకటి షైనింగ్ పేపర్ ఒకటి ఇచ్చారు. ఇక్కడ ఫంక్షన్లో కట్టించిన శారీ పైన ఫస్ట్ పిక్ శారీ పిక్కే పెట్టారనమాట. ఈ శారీ ఏంటంటే ఫస్ట్ కట్టించడం గ్రీన్ కలర్లో ఉండాలి కాబట్టి గ్రీన్ కలర్ శారీ తీసుకున్నాము. దానికి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఇంకా బార్డర్లోనే మేము క్లాత్ తీసుకొని ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వేయించాము. ఇక ఇదంతా కూడా హల్దీ డెకరేషన్. హల్దీ వచ్చేసి మేము లెవెన్త్ డే రోజే చేసాము. ఫంక్షన్ థర్టీన్త్ డే రోజు చేసాము. ఎందుకంటే లెవెన్త్ డే రోజు హల్దీ, థర్టీన్త్ డే రోజు ఫంక్షన్ అయితే ఇక కంగారుగా లేకుండా ప్రశాంతంగా జరిగిపోతే ఫంక్షన్ చేసామన్నమాట. ఇంకా ఒకటే రోజు హల్దీ ఫంక్షన్ అయితే హడావుడి అవుతుంది, పిల్లలు ఎక్కువసేపు హల్దీలో ఎంజాయ్ చేయరు అని హడావుడిగా ఎందుకు అనేసి లెవెన్త్ డే రోజు మేము హల్దీ చేసేసి ఫార్మాలిటీస్ అన్నీ ఇలా కంప్లీట్ చేసుకున్నాము. మేనమామతో బట్టలు పెట్టించడం, వడి నింపడం అన్నీ కూడా లెవెన్త్ డే రోజు బాగుంది. ఆ టైంకి మేమైతే వడి నింపించేసామన్నమాట. ఇంకా థర్టీన్త్ డే రోజు కొంచెం టైం అటు ఇటు అయినా పెద్ద కంగారు ఏమి ఉండదు. ఇంకా ఫార్మాలిటీస్ అన్నీ ఇలా లెవెన్త్ డే రోజు కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా మా పెద్దమ్మ, చిన్నమ్మ, అక్క వాళ్ళు, అక్క పిల్లలు, మా మరదలు, చెల్లి అందరూ కూడా లెవెన్త్ డే రోజు వరకే వచ్చారు. కాబట్టి నాకు చాలా హెల్ప్ఫుల్గా అనిపించింది. ఇంకా ఫంక్షన్ థర్టీన్త్ డే రోజు కదా, ఇంకా మిగిలిన పనులన్నీ కూడా వాళ్ళే చూసుకున్నారు. నాకు చాలా హెల్ప్ చేశారు ఇంట్లో. ఎందుకంటే నేను మొత్తం హల్దీ రోజు వరకు కూడా మిషన్ మీదనే ఉన్నాను అనమాట. ఎందుకంటే డ్రెస్లు అయినా, హాఫ్ శారీ, శారీస్ పైన బ్లౌజులు అన్నీ కూడా నేనే కస్టమైజ్ చేసుకున్నాను. కాబట్టి నాకు వాళ్ళు వచ్చారు కాబట్టి ఇంట్లో పనికి చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. ఇలా హల్దీ అయితే ఇలా జరిగిపోయిందనమాట. స్టిల్స్ అయితే బాగా తీశారు. ఇంకా ఒకరి ఫస్ట్ అయితే మాతో నీళ్లు పోయించారు. ఇలా మా ఆయన జల్లెడ పట్టుకుంటే నేను నీళ్ళు పోసాను. ఇంకా తర్వాత ఒక్కొక్కరు ఇలా జల్లెడ పట్టుకుంటుంటే ఒకరు నీళ్ళు పోయడం, అలా ఒకరికొకరు మార్చుకుంటూ ఇలా అయితే నీళ్ళు అయితే పోసారనమాట మంగళ స్నానం. ఇవన్నీ కూడా స్టిల్స్ స్టిల్స్ అయితే చాలా బాగా తీశారు. చాలా బాగా ఎంజాయ్ చేసింది మా పాప కూడా. ఇక ఇదైతే ట్రెండింగ్ డిజైన్ అనమాట, ట్రెండింగ్ స్టిల్ అని చెప్పొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ స్టిల్. ఇంకా హై వీళ్ళంతా కూడా గల్లీలో పాప వాళ్ళ ఫ్రెండ్స్, మా చుట్టాలు అందరం కలిసి ఇలా ఒకసారి గ్రూప్ ఫోటో దిగాము. ఇంకా ఇక్కడ నుండి అయితే మనకు థర్టీన్త్ డే రోజు ఫంక్షన్ ఫొటోస్ వస్తాయి. ఇది ఫంక్షన్ డెకరేషన్ అనమాట. డెకరేషన్ కూడా మాకు చాలా బాగా నచ్చింది. మా ఊరు అతనే చేశాడు, చాలా బాగా చేశాడు. ఇంకా ఇది వచ్చేసి హాఫ్ శారీ అనమాట. ఇది నేనే కస్టమైజ్ చేశాను, సెట్ కాకుండా సపరేట్గా తీసుకున్నాను. లెహంగా క్లాత్ ఒకటి, చున్నీ ఒకటి, తర్వాత బ్లౌజ్ పీస్ ఒకటి అలా తీసుకొని వర్క్ పోయించాను. సపరేట్ సపరేట్గా తీసుకున్నాను. అలా కస్టమైజ్ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అనమాట. సెట్స్ వైజ్గా నేను ఎప్పుడు కూడా తీసుకోను, ఇలానే తీసుకుని కస్టమైజ్ చేసుకుంటాను నార్మల్ టైంలో కూడా.
ఇంకా ఫస్ట్ ఇంట్లో నుంచి అయితే తీసుకొచ్చేసి స్టేజ్ అయితే ఎక్కించేసాము. తను మా అత్తయ్య, ఇక్కడ వరకు మా ఫ్యామిలీ, కింద అయితే అన్నయ్య అనమాట. ఇంకా లెవెన్త్ డే రోజు ఎలాగో ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి కదా, ఈరోజు అన్నయ్య అయితే బట్టలు పెట్టాడు అనమాట. థర్టీన్త్ రోజు ఒడి నింపడం జరిగింది. ఇంకా ఇక్కడ వరకు మా ఫ్యామిలీ ఫోటో. ఫొటోస్ అయితే చాలా క్లారిటీ ఉన్నాయి, నాకైతే బాగా నచ్చాయి. చూసాక మీ రివ్యూ కూడా ఇవ్వండి కామెంట్ బాక్స్లో. చాలా క్లియర్గా ఉన్నాయి. ఒకవేళ కెమెరాలో ఏమైనా బ్లర్ అయితే నేను చెప్పలేను, కానీ బయట అయితే ఇంకా చాలా బాగున్నాయి. ఈ పాపడ బిళ్ళ నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టాను, ఎందుకంటే షాపింగ్ ఒకే రోజులో మేము కంప్లీట్ చేసుకున్నాము. ఇక ఈ నెక్లెస్ కూడా అంతే, షార్ట్ నెక్లెస్, ఇది కూడా మేము మీషోలోనే ఆర్డర్ పెట్టాను. చాలా బాగా వచ్చాయి కూడా నాకు. ఒకటే రోజులో షాపింగ్ అయితే కంప్లీట్ చేసాము. ఇంకా మళ్ళీ ఊరికే షాపింగ్కి వెళ్ళడం రావడం అయితే లేట్ అవుతుంది. ఒకే రోజులో అన్నీ కంప్లీట్ చేసుకుంటే స్టిచ్ చేసుకోవచ్చు అనేసి ఒకే రోజులో శారీ, హాఫ్ శారీ, ఇంకా మాకు కావాల్సిన బట్టలన్నీ తీసుకున్నాము. ఇంకా ఫ్యాన్సీ షాప్ కూడా వెళ్ళి మ్యాచింగ్ అన్ని బ్యాంగిల్స్ కావాల్సినవి అన్నీ కూడా తీసుకున్నాము. ఏమైనా ఒక పాపడ బిళ్ళ నెక్లెస్ ఒకటి మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఫంక్షన్ ఫొటోస్ అన్ని స్టార్ట్ అయితే చూసేయండి. తనైతే మా ఆడపడుచు కూతురు, మా మరదలు అనమాట. అప్పుడు మరదలు, ఇప్పుడైతే వదిన, మీ అందరికీ తెలుసు, పెళ్లి వీడియోస్ పెట్టాను కాబట్టి. తనైతే మా ఆయన వాళ్ళ మేనమామ కూతురు, చిన్నమ్మ కూతురు. వీళ్ళంతా కూడా అమ్మ తరపున కొంతమంది విఐపీస్ అయితే వచ్చారు. మీకు తెలిసే ఉంటుంది. ప్రస్తుతం అయితే మురళీ నాయక్ గారు ఎమ్మెల్యే, మహబూబాద్ ఎమ్మెల్యే. ఇంకా అప్పుడైతే ఎమ్మెల్యే కాలేదు. ఇంకా మిగిలిన అంకుల్స్ అందరు కలిసి ఒక బ్యాచ్ లాగా ఒక ఫోటో అయితే దిగి వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ అయితే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట, అన్నయ్య ఆడపడుచు ఒక ఫోటో అయితే దిగారు. ఫస్ట్ స్టార్ట్ అయింది. ఇంకా ఒకరి తర్వాత ఒకరి మీద దిగేసాము ఇంకా పిక్స్ అయితే. ఇంకా ఇవన్నీ కూడా స్టిల్స్. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అయితే పెద్దగా చేంజ్ ఏం చేయలేదు. మా ఇంటి దగ్గరే డాబా పైన అనమాట ఈ పిక్స్ అన్నీ కూడా. ఇంకా కింద స్టేజ్ పైన ఉంటే ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉంటారు, ఇలాగే లేట్ అవుతుందని ఇంకా ఈవినింగ్ త్రీ తర్వాతనైతే పాపని పైకి తీసుకెళ్ళి కొన్ని స్టిల్స్ అయితే తీశారు. ఇంకా ఒకరి తర్వాత ఒకరు వచ్చి వడి నింపడం అయితే జరిగింది. పాప హల్దీ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఇది ఎవరి హల్దీకైనా ఇదే వేసుకుంటుంది పాప అయితే, ఎందుకంటే బాగా సెట్ అవుతుంది హల్దీలకి. ఇక ఈ హల్దీ సెట్ ఇవన్నీ కూడా నేను మీషోలోనే ఆర్డర్ పెట్టాను. కరెక్ట్ టైంకి డెలివరీ అయినాయి, ఫంక్షన్ వరకు మాకైతే అందుకున్నాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ చాలా బాగా నచ్చాయి, అన్నీ కూడా కరెక్ట్గా సెట్ అయ్యాయి పాపకి. ఒకటి మాటికి నాకు బాగా అర్థమైంది, అదేంటంటే మనం వేరే వాళ్ళ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడే మంచిగా ఫ్రెండ్స్ అందరినీ చుట్టాలందరినీ కలిసి మాట్లాడి స్పెండ్ చేసి టైంకి తిని వచ్చేస్తాము. ఇంకా మన ఇళ్ళల్లో ఫంక్షన్కి మనకైతే అది సెట్ అవ్వదు, ఎందుకంటే మనం స్టేజ్ పైనే ఉంటాం కదా, ఫంక్షన్ అంతా అయిపోయేసరికి కూడా అసలు కుదరదు అనమాట. ఎవరు వచ్చినా స్టేజ్ పైన మాట్లాడడం పంపేయడం అంతవరకే. ఇంకా తర్వాత వాళ్ళతో అయితే మాట్లాడలేదు, ఎవరితో కూడా సరిగా అసలు ఇంటరాక్ట్ అవ్వలేదన్నమాట. ఆ రోజు ఉన్న వాళ్ళతో మాత్రమే మాట్లాడినాం, కానీ ఇంకా అప్పటికప్పుడు ఫంక్షన్ అయిపోగానే వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళతో అయితే అసలు ఏం మాట్లాడలేదు, వచ్చారా వెళ్ళారా అన్నట్టుగానే జరిగిపోయింది. అప్పుడు నేను అనుకున్నా, మనం వేరే ఫంక్షన్కి వెళ్ళినప్పుడే ప్రశాంతంగా ఆడ చైర్స్లో కూర్చుంటాం, మాట్లాడుకుంటూ ఫంక్షన్ చూసుకుంటూ కాసేపు వాళ్ళతో స్పెండ్ చేస్తాం కదా అనిపించింది. ఇంకా మన ఫంక్షన్ విషయానికి వస్తే మనకి ఆ హడావుడి వేరే అనిపించింది అనమాట. ఎందుకంటే మనం వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి అదంతా ఉంటుంది, కానీ మనం ఎప్పుడూ అక్కడ స్టేజ్ పైన ఉండాలి, అది కూడా తప్పదు కదా. పక్కకి జరిగితే మళ్ళీ పిలుస్తున్నారు, పక్కకు జరిగితే మళ్ళీ పిలుస్తారు స్టేజ్ పైకి. కాబట్టి ఇంకా అక్కడి నుంచి అయితే కదలలేదు ఫంక్షన్ అంతా అయిపోయేసరికి. ఇంకెవరు వచ్చినా స్టేజ్ మీద వరకే మాట్లాడాను, అక్కడి నుంచి అక్కడికైతే వెళ్ళిపోయారు చాలామంది. ఇంకా కొంతమంది ఆ రోజు వరకు ఉన్న వాళ్ళ వాళ్ళతో ఉన్న వాళ్ళతో మాత్రం ఇంకా నైట్ మేము మళ్ళీ సాంగ్స్ పెట్టుకొని ఇంకా ఈవినింగ్ టైంలో మళ్ళీ పిల్లలందరూ ఎంజాయ్ చేశారనమాట. ఇంకా అప్పుడు మళ్ళీ మా పెద్దమ్మ వాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. ఇంకా వదిన, అన్నయ్య, బావ, అక్క అందరూ కూడా నైట్ టైంలో మళ్ళీ సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్లు వేసుకున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. తను మా ఆయన వాళ్ళ చిన్నమ్మ కూతురు, వాళ్ళ బావ అనమాట. ఇంకా ఇక్కడ మా వదిన, మా పిన్ని, ఇంకా చెప్పుకుంటూ పోతే అందరూ ఉన్నారు. ఇంకా ఒకరి తర్వాత ఒకరితో అయితే ఇలా ఫొటోస్ అయితే దిగేసాము. కానీ నాకైతే బాగా అదే అనిపించింది, ఎవరితో ఎక్కువసేపు మాట్లాడలేదు కదా, అసలు స్టేజ్ కూడా దిగలేదు, కనీసం ఇక్కడే ఉండిపోయాము. మనం దిగే టైం వరకు అందరూ తినేసి వెళ్ళిపోయారు, ఎవరిని కలవలేదు సరిగా, ఎవరితో మాట్లాడలేదు అనిపించింది. కానీ మళ్ళీ ఇంకా తప్పదులే, ఎవరింట్లోనైనా ఇలాగే ఉంటుంది కదా ఫంక్షన్స్ అప్పుడు అని మళ్ళీ అనుకున్నాను. ఇలా ఇక ఒకరి తర్వాత ఒకరు ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగేసామన్నమాట. ఇక్కడ మా అమ్మమ్మ తను, మా మామయ్య, అత్తయ్య వాళ్ళ పిల్లలు, ఇలా అందరూ బ్యాచ్ల వైజ్గా ఫొటోస్ అయితే దిగాము. ఇక్కడ మా అక్క, బావ, అక్క పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ. ఇంకా పైన ఫోటోలో అంకుల్, ఆంటీ వాళ్ళ ఫ్యామిలీ, మమ్మీ వాళ్ళతో పాటు దిగింది. ఇంకా నెక్స్ట్ అయితే అన్నయ్య, వదిన, పెద్దమ్మ వాళ్ళ పిల్లలు, ఇక్కడ పాప వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ మమ్మీలు, వీళ్ళందరూ బ్యాచ్ల వైజ్గా ఫోటో దిగారు. తనైతే మా మమ్మీ, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే నా వీడియోస్ మీరు ఫాలో అయితే తెలిసి ఉంటుంది సబ్స్క్రైబర్స్కి.
తనైతే అక్క నాకు చాలా క్లోజ్ ఉంటుంది చిన్నప్పటి నుంచి.
తను మా పాప వాళ్ళ స్కూల్ టీచరు, ప్రిన్సిపల్ టీచర్ అనమాట. ఇంకా తనైతే పెద్దమ్మ, మా ఆయన వాళ్ళ మేనమామ వాళ్ళ వైఫ్. ఇంకా ఇక్కడైతే ఇక పాప, అక్క వాళ్ళు అందరు ఫొటోస్ దిగారు. ఈ అక్క వాళ్ళిద్దరు నైబర్స్. ఇంకా లాస్ట్లో అయితే పాపని కొన్ని స్టిల్స్ తీశాడు. స్టిల్స్ అయితే బాగా నచ్చాయి. ఈ హారం వచ్చేసి ఫంక్షన్కి అమ్మ వాళ్ళు పెట్టింది అనమాట. ఇంకా ఫంక్షన్ అయిపోయేసరికి ఈవినింగ్ అయింది. పూలు చూడండి ఎలా ఎండిపోయాయో. తనైతే మమత, నా బెస్ట్ ఫ్రెండ్, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ బాబు, అక్క బావ, మమత వాళ్ళ అక్క బావ అనమాట. ఇంకా మమత వాళ్ళ తమ్ముడు, వీళ్ళంతా కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉంటాం అందరం. ఇక్కడైతే గ్రీన్ కలర్ శారీ అక్క స్వీటీని రెడీ చేసింది. తను లెవెన్త్ డే రోజు కూడా తనే రెడీ చేసింది, థర్టీన్త్ డే రోజు కూడా తనే రెడీ చేసింది. ఎలా రెడీ చేసింది అనేది మీకు నచ్చితే కామెంట్ చేయండి. అన్నయ్య, వదిన, ఇక్కడ పెద్దమ్మ, పెద్దనాన్న వాళ్ళ ఫ్యామిలీ. ఇక్కడైతే అన్నయ్య, అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్యామిలీ అనమాట. అన్నయ్య, వదిన. ఇక్కడ మొత్తం ఇలా ఫ్యామిలీ ఫ్యామిలీ ఫొటోస్ అయితే లాస్ట్కి అయితే వచ్చేసాయి. తమ్ముడు, చిన్నమ్మ, ఇంకా లాస్ట్లో అయితే పాప స్టిల్స్ మళ్ళీ ఇంకా లాస్ట్కి వచ్చేసాయండి పిక్స్ అయితే.
పాపకు కూడా స్టిల్స్ బాగానే అర్థమయ్యాయి, బాగానే కోఆపరేట్ చేసింది, చాలా బాగా తనైతే కోఆపరేట్ చేసింది కెమెరాకి.
తను మా టెన్త్ క్లాస్మేట్, ఈవినింగ్ టైంలో వచ్చారు వాళ్ళు కూడా. ఇంకా ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళంతా మా హస్బెండ్ తరపున ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్లోనైతే అయిపోయింది. ఈ పాపను మీరు గుర్తుపట్టారా? నాతో పాటు షార్ట్ రీల్స్లో ఉంటుంది కదా, తనే అమ్మాయి.
ఇంకా అప్పటికి పెళ్ళైతే కాలేదు. ఇంకా పైన స్టిల్ దిగారు వీళ్ళు డాబా పైన పాపని స్టిల్స్ తీసుకురానికి వెళ్ళినప్పుడు. తనకత్త తను అనమాట. అప్పుడు అమ్మ తనకత్త అయింది. ఇంకా అలా ముగ్గురు అయితే ఫోటో దిగారు. ఇక లాస్ట్లో మమ్మల్ని కొన్ని స్టిల్స్ అయితే తీసాడనమాట. ఇది అండి ఆల్బమ్ ఫైనల్గా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ ఫోటోగ్రాఫర్ డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే ఇక్కడ ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. Mega digital studio mixing unit అని ఇక్కడ నెంబర్ కూడా ఉంది. Thanks for watching. Bye bye.